నిద్ర పట్టదు. దేనికి? వాళ్ళకున్న పరిస్థితులను బట్టో, అనారోగ్య సమస్యలను బట్టో, రేపు ఏమైపోతుందో అన్న ఆందోళన బట్టో, మా వాళ్ళకి ఏమైపోతుందో అన్న ఆలోచనలను బట్టో, ఇప్పుడు ఎలా, రేపు ఎలా, రేపటి సంగతి ఎలా, మన అప్పులు ఎలా తీరుతాయి, మన కుటుంబ పరిస్థితి ఏంటి అని ఈ యొక్క లోక విషయాలను బట్టి, అనారోగ్య విషయాలను బట్టి, కొన్ని కలవరాలను బట్టి నిద్ర పట్టదు. వ్యర్థమైన వాటిని చూస్తూ కొంతమంది నిద్రపోరు. ఫోన్ లో చూసుకుంటా చూసుకుంటా వాళ్ళకి నిద్ర రాదు. ఫోన్ చూసుకుంటా ఉంటే మైండ్ డైవర్షన్ అంతా దేని మీద ఉంది? ఫోన్ మీద ఉంది. దాన్ని బట్టి నిద్ర రాదు. కొంతమంది పగను బట్టి నిద్రపోరు. ఇంకో పలానా వ్యక్తి బాగా ఎదిగిపోతున్నాడు కాబట్టి అసలు అసలు ఎలాగ అతన్ని దించాలి, ఎలాగ ఆ స్థానంలో నుంచి పడగొట్టాలని కొంతమందికి నిద్ర రాదు. కొంతమంది సంఘంలో మంచి పనులు చేస్తా ఉంటే వీళ్ళకి నిద్ర రాదు. ఎందుకు? అమ్మో తనకి మంచి పేరు వచ్చేస్తుంది, ఆ పేరుని ఎలాగైనా చెడగొట్టాలి, ఆ విషయం నుంచి ఆయన్ని ఎలాగైనా బయటికి తీసుకురావాలని కొంతమంది నిద్రపట్ట. వాళ్ళు మంచి పనులు చేస్తున్నా సరే ఆ మంచి వాళ్ళకి కనపడదు, కానీ వాళ్ళకి వస్తున్న పేరును బట్టి వాళ్ళకి అసూయ కలిగి వాళ్ళకి నిద్రపట్టదు.